Praise lord. మీ అందరికి వందనాలు. దేవుడు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యములు చేయువాడు. నీవు నమ్మగలిగితే దేవుని విషయాల్లో ఏ విషయం కొరకు ప్రార్థన చేస్తున్నావో ఆ విషయాల్లో మొదట హృదయంలో నమ్మకం ఉండాలండి. మనసులో నువ్వు నమ్మకంతో ప్రార్థన చేయాలి. నువ్వు ఒంటరిగా వెళ్ళి దేవుని మందిరంలో ప్రార్థన చేయి, మోకాళ్ళేసి ప్రార్థన చేయి. నీ హృదయంలో ఉన్న బాధ, వేదన, సమస్య ఏదైనప్పటికీ, ఎంత కఠినమైనదైనప్పటికీ, అది ఏ మనుషుల వల్ల కాందైనప్పటికీ, ఒకవేళ ఫైనాన్స్ డబ్బుల విషయం, ఒకవేళ అప్పుల విషయం, సమస్యల విషయం, కొంతమంది పైకి చెప్పుకోగలిగినవి ఉంటాయి, కొంతమంది చెప్పుకోలేనివి ఉంటాయి. రహస్యమైన విషయాలైనా ఏ విషయమైనా నీవు దేవుని మందిరంలోకి వెళ్ళి పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో నీ బాధ అంతా దేవునికి చెప్పుకోవాలి. నువ్వు మందిరంలోకి వెళ్ళి మోకాళ్ళు వేసినప్పుడు దేవుడు అక్కడ ఉన్నాడని మొదట నువ్వు నమ్మాలి. నీ ప్రార్థన ఆలకిస్తారని నమ్మాలి. నమ్మి నువ్వు ప్రార్థన చేసినప్పుడు అసలు నీ ప్రార్థన ముగించినప్పటికే దేవుడు నీ కార్యం అనేది చేసేసి ఉంటాడు. Praise the lord. దేవుడు ఎటువంటి దేవుడు అంటే నువ్వు నమ్మితే చాలు, నమ్ముట నీ వంతైతే నమ్మువారికి సమస్తం సాధ్యమని చెప్పాడు. ఇదిగో ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఏ సమస్య ఉందో, ఏ కొదువు ఉందో, ఏ కొరత ఉందో, ఏ బలహీనతో, ఏ అనారోగ్యమో, ఏదైనప్పటికండి ఒకటని కాదు, నమ్మకంతో ప్రార్థన చేయటం ముఖ్యం. అది నీ శక్తికి మించినదైనప్పుడు కూడా దేవుడు ఒక మాట అన్నాడు, శక్తి చేతను బలము చేతను కానిది నా ఆత్మ ద్వారా కార్యం జరుగుతుంది. దేవుని పరిశుద్ధాత్మ దేవుడు కార్యాలు చేసే దేవుడు. నీ జీవితంలో నమ్మకంతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు కార్యం చేస్తాడండి నీ జీవితంలో అద్భుతమైన కార్యం. మనమేమో సొంత ఆలోచన చేస్తాం, ఇది ఇంత అప్పు ఉంది కదా, ఈ అప్పుకి ఎవరి దగ్గర అడగాలి, ఎవరిని అడిగితే మనకు అప్పు ఇస్తారు, ఎవరు మనకు సహాయం చేస్తారు, బంధువులు సహాయం చేస్తారా, లేదంటే ఎక్కడ అడగాలి, ఇవన్నీ అనేక ఆలోచనలు పెట్టుకుని, పుట్టెడు ఆలోచనలు పెట్టుకొని మందిరంలో కూర్చున్న వాక్యం వెంటనే నీకు అర్థం కాదు.
ఎందుకు? నీ హృదయం అంతా నింపబడిపోయినాయి కాబట్టి నీకు అర్థం కాదు. కాబట్టి ప్రశాంతమైన హృదయంతో నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఒకవేళ నీకు భారమైన హృదయంగా దేవుని సన్నిధి పోయినప్పుడు ప్రార్థన చేయలేకపోతున్నావు, అప్పుడు అది కూడా అడుగు, ప్రభువా నేను నా భారం నీ మీద వేయలేకపోతున్నా, ఎలా ప్రార్థన చేయాలి నాకు నేర్పించు అని అడగండి. దేవుడే నీలో నా భారాన్ని తొలగించి ప్రార్థనాత్మ ఇచ్చి ప్రార్థింపజేస్తాడు. నువ్వు నమ్మకంతో ప్రార్థన చేయలేకపోతే నమ్మకాన్ని అడుగు దేవుణ్ణి. అయ్యా నేను నమ్మకంతో ప్రార్థన చేయలేకపోతే నాకు నమ్మకంతో అంటే నమ్మే మనసు, హృదయాన్ని, నమ్మకత్వం నాలో కలుగ చేయండి. ఎయ్యయ్యో నమ్ముతున్నా కానీ నీ వాక్యాన్ని నమ్మలేకపోతున్నాను, నువ్వు కార్యం చేస్తావంటే నమ్మలేకపోతున్నాను, నాకు సాయం చేయని అడిగితే దేవుడు ఎందుకు చేయడు? చేస్తాడు. నీలో ఏ లోపమో దాన్ని ఆయనకు అప్పచెప్పు, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. తెలుసు.